Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి ఖాదీ సిల్క్ శారీస్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ లో. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి డార్క్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది, గోల్డ్ కలర్ వచ్చేస్తుంది. ఇట్లాగా పీకాక్ డిజైన్ తో అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా శారీస్ ప్లెయిన్ వస్తుంది. కొత్త కలెక్షన్ అండి, ఇవి డిఫరెంట్ గా వచ్చినాయి కొత్త కలెక్షన్. ఖాదీలోనే క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంది క్లాత్ అయితే చాలా బాగుంది సాఫ్ట్ గా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నావీ బ్లూ కాంబినేషన్ అండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్ కాదు కానీ నావీ బ్లూ కాంబినేషన్. మొత్తం కూడా మిడిల్ పార్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ మనకి పళ్ళు ఎట్లా వస్తుందో బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. మంచి లావెండర్ కి నావీ బ్లూ కాంబినేషన్ అండి. డా పర్పుల్లోనే డార్క్ వచ్చింది బాగా, నావీ బ్లూ పర్పుల్ ఆ మధ్యలో ఉంది. కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, only triple nine free shipping. Triple nine free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంది. ముందు మెయిన్ గా ఏంటంటే స్కిన్ ఫ్రెండ్లీ ఉంది, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ గా ఉంది. అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చింది. దట్టు ఏంటంటే మంచి క్లాసీ కలర్స్ అండి ఇవి, క్లాసీగా ఉంటాయి వేర్ చేస్తే కూడా లుక్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి, నేను చూపిస్తున్నాను, నేను చెప్పడం కాదు, మీరు చూడండి కలర్స్ తెలుస్తుంది. డిఫరెంట్ గా ఉంది, పేస్టల్ కలర్స్ వచ్చినాయండి. మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది మనకి. ఈ కలర్ ఇట్లా చూడండి, చెప్పడానికి కూడా రావట్లా, డిఫరెంట్ గా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. క్లాత్ అయితే ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, triple nine free shipping. Hands purpose వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చిందండి, నైన్టీ పైనే వచ్చింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. మంచి yellow colour, lemon yellow colour, lemon ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ కలర్ కూడా ట్రెండ్ అవుతుంది బాగా. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ఇది ఒక డిఫరెంట్ గా వచ్చింది మనకి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది యాజ్ యూజువల్. ఇది బ్లౌజ్ కి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మంచి పింక్ చూడండి, బేబీ పింక్ వచ్చింది. దీనికి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, మెజెంటా వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అదే కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి డిఫరెంట్ గా వచ్చింది. ఇది ఒక సీ గ్రీన్ కలర్ లో వచ్చేసింది. సీ గ్రీన్ కి dark bottle green colour combination వచ్చేసింది. Dark bottle green colour combination blouse. Next వచ్చేసి ఇది కొంచెం ఎల్లో కలర్ అండి. కొంచెం ఇదేంటి శనగపిండి కలర్ అట్లా అంటారు కదా, ఆ కలర్ లో వస్తుంది. ఇలా వచ్చింది. డార్క్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు అండ్ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ డార్క్ కలర్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మంచి యాష్ కలర్ అండి. గ్రే కలర్ కి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అదే బ్లాక్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసింది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి, మనకి పీ పీచ్ కలర్ వచ్చేసింది. పీచ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇలా ఉంది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీస్ ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only triple nine free shipping. Both sides weaving borders వస్తుంది. మనం వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రం డ్రై వాష్ ఇవ్వాలి, తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనకి అదే ఖాదీలోనే ఖాదీలోనే మల్టీ కలర్స్ లో వచ్చేసింది ఇది శారీ అయితే. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా చూడండి, మల్టీ కలర్స్ వచ్చేసింది with shibori pattern and bandhani design తో అవైలబుల్ గా ఉంది మనకి. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. ఇలా వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి thousand fifty free shipping. Contrast బ్లౌజే వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి చిన్న చిన్న బార్డర్స్ వచ్చింది గోల్డ్ కలర్ లో. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీలో ఇది ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి సిల్వర్ థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. చాలా స్మూత్ గా ఉంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుందండి. మంచి క్లాసీగా ఉంటుంది. వేర్ చేస్తే కూడా లుక్ చాలా బాగుంటుంది. ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా. మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ థ్రెడ్ వర్క్ అండ్ ఇది Thread work with cut work వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చింది. పళ్ళుకి హెవీగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు వస్తుంది, అందరికి సరిపోతుంది. హ్యాండ్స్కి వచ్చేసి బాడీ పార్ట్ కూడా మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ శారీకి వచ్చినట్టే వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి నైన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Cost nine thirty free shipping, nine thirty free shipping. చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ శారీ అయితే చాలా చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. Krishna blue colour, stone work అండి, చెమ్కి కాదు, స్టోన్ వర్క్ వస్తుంది. ఇట్లాగా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో పాటు స్టోన్ వర్క్ ఇచ్చేసారు. లైన్స్ డిజైన్ తో పాటు ఈ విధంగా వచ్చేసింది. బాటమ్ సైడ్ అంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళుకి హెవీగా వస్తుంది స్టోన్ వర్క్. ఇలా వచ్చేసి five double nine free shipping అండి. ఇవి కూడా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. Five double nine free shipping, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ లోనే వచ్చేస్తుంది. ఇలా వచ్చింది. బ్లౌజ్ చాలా పెద్దగా వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి మళ్ళీ ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చేసింది. Five double nine free shipping. Next వచ్చేసి స్పేస్ సిల్క్ వైట్ కలర్ అండి, హాఫ్ వైట్ వచ్చేసింది. బోత్ సైడ్స్ వచ్చేసి వర్క్ వచ్చేసింది. దాంతో పాటు రెడ్ కలర్ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీకి టాప్ సైడ్ ప్లెయిన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి thread work with cut work తో వచ్చేసింది. శారీకి స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది free shipping. Blouse one metre వచ్చిందండి, అందరికీ సరిపోతుంది. ఇది చూడండి, బాడీ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇదంతా కట్ వర్క్ విత్ శారీలో వచ్చిన డిజైన్ వర్క్ అంతా వచ్చేసింది మనకి. చాలా బాగుంది. Only eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching this video.